గోధుమ రంగు దోమ, దీనినే సుడిదోమ అంటారు. ఇది వరి పంటకి ప్రముఖ కీటకం. సుడిదోమ వరి మొక్క కాండం నుంచి ఆవశ్యక పోషకాలను పీల్చేసుకుంటాయి. దాన్ని సుడులు పడుట అంటారు. అదే సరైన ఉపాయం చూడకపోతే అప్పుడు ఐఆర్ఆర్ఐ రీసెర్చ్ ప్రకారం ఈ సుడిదోమ ఇరవై నుంచి డెబ్బై శాతం దాకా దిగుబడిలో నష్టాన్ని కలిగించవచ్చు. ఇది ఒక బాధాకర విషయం. వీటి సంఖ్య చాలా వేగంగా పెరుగుతుంది. ఇంకా దాంతోపాటే వీటిలో ఏ కెమికల్కైనా ప్రతిగా ప్రతిరోధకత చాలా వేగంగా వృద్ధి చెందుతుంది. ఆరోగ్యవంతమైన కంకులు, మెరుగైన చీలిక ఇంకా వరి దిగుబడిని పెంచడానికి ముఖ్యం సుడిదోమని ఆరంభ దశలోనే ప్రభావవంతంగా నియంత్రించుకోవాలి. ఇంకా సరైన దోమమందు ఎంపికతో పాటు సరైన సమయానికి పిచికారీ చేయాలి. రండి ఎలాగో తెలుసుకుందాం. ఇది తెలుసుకోవడానికి ముందు మనం తెలుసుకోవాల్సి ఉంటుంది సుడిదోమ ఏ విధంగా పంటకి నష్టాన్ని కలిగిస్తుందో. సుడిదోమ ప్యూపా, దీన్ని నిద్రావస్థ అని కూడా అంటారు. ఇవి నేలలో ఉంటాయి. ఇంకా పొలంలో అనుకూల పరిస్థితి వచ్చినప్పుడు ఇవి తల్లి పురుగులుగా నేలలోంచి బయటికి వస్తాయి మరియు పంట కాండాలపై గుడ్లు పెట్టడం ఆరంభిస్తాయి. ఇవి ఒకసారికి నాలుగు వందల నుంచి ఐదు వందల గుడ్లు పెడతాయి. గుడ్ల నుంచి బయటికి వచ్చిన రెండు మూడు రోజుల తరువాత పిల్లదోమలు పదిహేను రోజుల దాకా మొక్కల రసాన్ని పీలుస్తూ ఉంటాయి. అలా పంటకి నష్టాన్ని కలిగిస్తూనే ఉంటాయి. ఆ పిల్లదోమలు పెరిగి పెద్దవి అవుతాయి. అప్పుడు తల్లిదోమ మరలా రెండు నుంచి మూడు వారాల దాకా తన దశలో రసం పీలుస్తుంది. రసం పీలవడం వల్ల మొక్క ఎండిపోసాగుతున్నప్పుడు రైతుకి పంటకి జరిగిన హాని గురించి తెలుస్తుంది. కాని అప్పటికి చాలా ఆలస్యమైపోయి ఉంటుంది. నష్టమైతే జరిగిపోయి ఉంటుంది. రైతులకి ఎనిమిది నుంచి పది సుడిదోమలు కనిపించిన వెంటనే పిచికారీ చేయాలని నిర్ణయం తీసుకోవాలి.